A V Reddy ఛానల్కు స్వాగతం. దేశ ప్రజలకు కేంద్ర సంక్షేమ పథకాలు చేరవేయడం, ప్రతి ఇంట్లో బీజేపీ జెండా ఎగరవేయడం ప్రతి కార్యకర్త బాధ్యత అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ అన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా అందరికీ సమాన గౌరవం ఇచ్చే పార్టీ బీజేపీ ఒక్కటేనని గుర్తు చేశారు.
దయచేసి అందరూ మీటింగ్ అయిన తర్వాత రాష్ట్ర అధ్యక్షుల వారికి వెళ్తారు. ఈ లోపు ఎవరు
శ్రీ పివిఎన్ మాధవ్ గారు, రాష్ట్ర అధ్యక్షులు, వేదికపైకి రావాల్సిన మెంబర్, మాజీ ముఖ్యమంత్రి శ్రీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారిని వేదికపైకి.
కార్యకర్తల సారథ్యంలో భారతీయ జనతా పార్టీ ఈ ప్రా ఈ ప్రా ప్రాంతంలో ముందుకెళ్తుందని తెలియజేస్తున్నాను. నరేంద్ర మోడీ గారు మీ ఇంటికి వచ్చారని, నరేంద్ర మోడీ గారు మీ ఊరికి వచ్చారని మనం ప్రతి గడప గడపకి వెళ్ళి చెప్పాలి. అందరూ కూడా ఆశ్చర్యపోవచ్చు, ఏ విధంగా నరేంద్ర మోడీ గారు వచ్చారు, ఈ ప్రాంతానికి ఒకసారి వచ్చి ఉండొచ్చు, కానీ మా ఇంటికి ఎలా వచ్చారు? నరేంద్ర మోడీ గారు ఆయన పథకాల ద్వారా మన ఇంటికి రావటం జరిగింది. ప్రతి గ్రామంలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేయాల్సిన అవసరం ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒక చేతిలో బీజేపీ జెండా, ఇంకో చేతిలో కూటమి ఎజెండా ఏదైతే ఉందో ఆ విధంగా తీసుకెళ్లి తప్పనిసరిగా ఈ ప్రాంతంలో ప్రజల యొక్క విశ్వాసాన్ని మనం తప్పనిసరిగా చూడమని ముందుకెళ్ళాలి. మనందరికీ కూడా చాలా మంది కార్యకర్తలు, మా తెలుగుదేశం ఎమ్మెల్యే గారు మమ్మల్ని సరిగ్గా ఆదరించడం లేదు, కార్యక్రమానికి పిలవటం లేదు, ప్రభుత్వ అధికారులు కూడా మమ్మల్ని పిలవటం లేదని చెప్తున్నారు. నిజమే, ఆ విధమైన పరిస్థితి ఉంది. తప్పనిసరిగా దాన్ని దాటే విధంగా నేను కూడా ప్రయత్నం చేస్తాను. ప్రతి ఎమ్మెల్యేతో మాట్లాడతాను. సమన్వయంగా మనం ముందుకెళ్ళాలి అనే విషయాన్ని జనసేన తెలుగుదేశం నాయకులు చెప్పి ఆ విధంగా మనకి గౌరవం ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తాను. కానీ మనం గమనించాలి, భారతీయ జనతా పార్టీ కార్యకర్త అంటే పార్టీకి నిరంతరం కష్టపడే కార్యకర్త. జెండా భుజాన వేసి ఎక్కడికంటే ఎక్కడికి తన జోబులో డబ్బులు పెట్టుకొని ప్రయాణం చేసి కార్యక్రమాల్లో పాల్గొనే ప్రతి కార్యకర్త కూడా మనందరం కూడా ప్రజా నాయకుడిగా ఎదగాలి. మనందరం కూడా ప్రజలచే ఎన్నుకోబడ్డ నాయకుడిగా అవ్వాలనే లక్ష్యంతోనే పార్టీలో పనిచేయాలి. పార్టీ పదవులు వస్తాయి, కానీ ప్రజా బలంతో ఉన్న నాయకుడినే గౌరవం ఇంకెవరికి దక్కదనే విషయం మీకు తెలియజేస్తున్నాను. మనందరం కూడా తప్పనిసరిగా రాబో ఏవైతే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయో దాంట్లో వార్డు మెంబర్గా, సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, కౌన్సిలర్గా, కార్పొరేటర్గా తప్పనిసరిగా పోటీ చేయాలి. పోటీ చేసే విధంగా మనందరం తయారవ్వాలి. ఎవరెవరైతే బాధ్యతలు స్వీకరించారో మండల అధ్యక్షుడి నుంచి జిల్లా పదాధికారుల నుంచి రాష్ట్ర పదాధికారుల వరకు అందరూ పోటీ చేయాలి. ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యలు పరిష్కరించడానికి నేను నాయకుడు అవుతాను, ప్రజా నాయకుడు అవుతాను అని చెప్పి ప్రతి వ్యక్తి నిలబడాలి. తద్వారానే మనకి గౌరవం దక్కుతుంది. వాళ్ళందరూ కూడా మన దగ్గరికి వస్తారు. ఎమ్మెల్యేతో సహా, కలెక్టర్తో సహా, ఎంఆర్ఓ సహా బలమైన నాయకుడు కలిస్తే మా పనులు అవుతాయని నాకు అభిప్రాయంతో ప్రజలు వస్తారు, అధికారులు వస్తారు, తర్వాత మీ ఇతర పార్టీ నాయకులు కూడా మన దగ్గరికి వస్తారు. ఆ విధంగా మనందరూ కూడా తప్పనిసరిగా ప్రజా నాయకుడిగా ఏ విధంగా మనందరం తయారవ్వాలని తెలియజేస్తున్నాను.